Welcome to twenty four by seven top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నాము. M.B.T. స్పోక్ పర్సన్ అయినటువంటి అంజదుల్లా ఖాన్ గారికి గత కొద్ది రోజుల క్రితం ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో తన కుడి చేతికి మూడు చోట్ల ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. మరియు హాస్పిటల్లో యశోద హాస్పిటల్ మలక్పేటలో ట్రీట్మెంట్ జరిగి కొన్ని సర్జరీలు కూడా జరిగాయి. దేవుని దయ వల్ల ఈరోజు డిశ్చార్జ్ అయ్యి తన ఇంటికి రావడం జరిగింది. అయితే పబ్లిక్ ఏదైతే కొంతమంది పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు, వాళ్ళు ఏ విధంగా జరిగింది, సార్ గారి పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది ఇప్పుడు మేము ప్రజలందరికీ ఈ వీడియో ద్వారా ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాము. అల్లా దయ వల్ల సార్ గారు ప్రస్తుతం అయితే పరిస్థితి నిలకడగా ఉన్నది. కొంత కంప్లీట్ ఒక టూ మంత్స్ వరకు బెడ్ రెస్ట్ అనేది చెప్పడం జరిగింది డాక్టర్లు. ఆ డాక్టర్లు గారి సలహా ప్రకారము ఇప్పుడు సార్ గారు కొంచెం రెస్ట్ తీసుకున్నా కానీ ఏదైతే విపరీతమైనటువంటి ఏదైతే ప్రజానీకం వస్తున్నారో సార్ని చూడడానికి ఏదైతే ప్రజానీకం వస్తున్నారో ఆ ప్రజలు ఉండలేక సార్ని పరామర్శించడానికి వస్తున్నారు. ప్రజలతో కొంత సమయము కేటాయించి దాదాపు ఒక సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రజలతో మాట్లాడి మాట్లాడుతున్నా కానీ వారి ఆరోగ్య పరిస్థితి మేము గమనిస్తున్నాము. చెయ్యి అయితే చాలా నొప్పిగా బాధగా ఉన్నది. అయినా కానీ ప్రజలు అంత ఎంతెంతో దూరం నుంచి తన మీద నమ్మకంతో వస్తున్నారు కాబట్టి ఆ ప్రజల పరామర్శించడం వాళ్ళకు నారాజు చేయకూడదు ఉద్దేశంతో వాళ్ళతో రెండు మాటలు మాట్లాడి సారు రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ఛానల్ ద్వారా మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఎవరు కూడా ఎలాంటి అపోహలకు కానీ ఎలాంటి అసత్య ప్రచారానికి కానీ గురి కాకూడదని టాప్ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాను. వీడియో జర్నలిస్ట్ సోహెల్తో జహీర్, టాప్ న్యూస్, హైదరాబాద్.